ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారి గృహప్రవేశం జరిగిన తర్వాత కుప్పంలో జరిగి కరెక్ట్గా 48 గంటలు కాకమునిపే ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం రంగంలోకి దిగి ఈ సినిమా థియేటర్ల బంద్ విషయంలో ఆయన కూడా సంచలనమైన ప్రకటన చేశారు. అయితే ఈ సినిమా థియేటర్ల బంద్ వెనకాల ఉన్న శక్తులేంటో నేను బయట పెడతాను అంటూ ఆయన నిజాన్ని నిగ్గు తేల్చే ప్రయత్నం చేశారు. దానికి తోడు ఇక రాబోయే కాలంలో సినిమా థియేటర్లలో జనాలు కలకలలాడిపోవాలని, అసలు పైరసీ లాంటివి పెరిగింది కూడా సినిమా థియేటర్లో టికెట్లు పెంచడము, అలాగే సినిమాలో దొరికే తినుబండారాలు అంటే పాప్కార్న్ లేకపోతే ఏదైనా స్నాక్ ఐటమ్స్తో పాటుగా కూల్ డ్రింక్స్ లాంటివి కూడా విపరీతంగా రేట్లు పెంచేయడంతోనే జనాలు సినిమా థియేటర్ వైపు చూడడానికి కూడా భయపడుతున్నారని, అయితే ఇక నుంచి టికెట్ రేట్లు పెంచబోవని, టికెట్ రేట్లు నా సినిమాకైనా సరే ఎవరైనా సరే అర్జీ పెట్టుకుని అక్కడ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మాత్రమే ప్రొసీడ్ అవ్వాలి అని చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే దీన్ని సమర్థిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు. సినిమా రంగంలో ఆయన ఎంతో గొప్ప అనుభవం కలిగిన వ్యక్తి. ఒక సినిమాకు వచ్చే ప్రేక్షకుడి ఆనందం ఎలా ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అని లెక్క వేసి తేల్చే మనిషి. అటువంటి మనిషే ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటే ఇంకా అంతకన్నా దీని విషయంలో ఇంకొక మాట అనేది ఉండదు. ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం ఏం చెప్తే మనం అది చేయాల్సిందే అంటూ ఆయన ప్రకటన చేశారు. నిజానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. అయితే సినిమా ఏముంది, ఎంటర్టైన్మెంట్ రంగం కదా, దీనికి పెద్ద ప్రజలతో సంబంధం ఏముంది అని అనుకోవచ్చు. అయితే ప్రజల కనీస అవసరాలు తీర్చే నేతలు వాళ్ళు ఆనందంగా ఉండటం కోసం, లేదంటే కుటుంబ సమేతంగా ఎంతో కొంత గడపడం కోసం వాళ్ళు ఖర్చు పెట్టే రూపాయికి కూడా ప్రతి ఒక్కళ్ళు న్యాయం చేయాలని, అది సినిమా రంగమైనా మరి ఇంకేదైనా రంగమైనా సరే ఇప్పుడు తీసుకున్న నిర్ణయం భావి తరాలకు లేదా రాబోయే కాలంలో అదొక ఆదర్శవంతమైన నిర్ణయంగా మారాలని, చుట్టూ ఉన్న రాష్ట్రాలు కూడా దీన్ని ఫాలో అవ్వాలి అంటూ ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక ఈ రకంగా ఎంతో ఐకమత్యంగా ముందుకు నడవాలి అంటూ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే మహానాడు ప్రారంభం అయిపోతుంది కాబట్టి.